Global star Ram Charan ప్రస్తుతం అయ్యప్పమాలలో ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఆయన అయ్యప్పమాలలో ఉంటూ కడప దర్గాను సందర్శించారు. దీనిపై పలు హిందూ సంఘాలు అయితే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. మాలలో ఉండి దర్గాను సందర్శించడం ఏంటని చెప్పేసి అయితే పలువురు ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే అది దర్గా అంటే ఒక సమాధి అని, సమాధి అంటే సమాధిని సందర్శించినప్పుడు ఎవరైనా ఏ మాలలో ఉన్నా, అయ్యప్ప మాల కావచ్చు, హనుమాన్ మాల కావచ్చు, ఇత ఏ ఇతర మాలలో ఉన్నప్పటికీ కూడా మాల తీసేసి దర్గాను సందర్శించాలని చెప్పేసి అయితే పలువురు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే రామ్ చరణ్ దర్గాను సందర్శించడంపై సోషల్ మీడియాలో పలువురు అంటే పోస్టులు కూడా చేస్తున్నారు. ఈ క్రమంలో నెటిజన్ అయితే రామ్ చరణ్ భార్య ఉపాసన ట్యాగ్ చేస్తూ అయితే చిన్న ట్వీట్ చేశారు. మేడం, ఇతర మతాలను గౌరవించడం అంటే మీరు అయ్యప్ప మాలలో ఉన్నవారు దర్గాకు వెళ్ళడం కాదు, వారి విశ్వాసాన్ని అవమానించకుండా మన మతంలో జోక్యం చేసుకోకుండా వారు చేసే వాటిని గౌరవించడం ద్వారానే మతాన్ని గౌరవించుకోగలుగుతామని చెప్పేసి అయితే ఒక నేటిజన్ అయితే ట్వీట్ చేశారు. దీనికి ఉపాసన కూడా ప్రతిస్పందించారు. ఏం ఉపాసన ఏం చెప్తున్నారంటే, విశ్వాసం ఏకం చేస్తుంది, అది ఎప్పటికీ విడిపోదు. భారతీయులుగా మనం దైవానికి సంబంధించిన అన్ని మార్గాలను గౌరవిస్తాం. మన బలం ఐక్యతలోనే ఉంది. మతాన్ని అనుకరిస్తూనే ఇతర మతాలను గౌరవిస్తాడు Ram Charan. One nation one spirit, జై హింద్ అంటూ ఉపాసన అయితే ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఈ ట్వీట్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే మొత్తానికి అయితే రామ్ చరణ్ దర్గా అంటే అయ్యప్పమాలలో ఉండి దర్గాను సందర్శించడం పట్ల హిందూ సంఘాలు అయితే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి.